Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh నాతవరంలో నిర్వహించిన ప్రచార మహోత్సవ సభకు జన సునామీని తలపించారు ప్రజలంతా. సుమారు 10,000 కంటే పైగా హాజరవడంతో రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. నలుదిక్కులా రోడ్లు బ్లాక్ అయిపోయాయి. ఎక్కడ వాహనాలు అక్కడ నిలిచిపోయాయి. దీంతో ప్రజలందరూ రోడ్లపైనే ఉంచి ఆయన మాట్లాడుతున్న మాటలను ఏకధాటిగా విన్నారు. ఈయనతో పాటు రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు విస్తృత స్థాయిలో విస్తృత సంఖ్యలో హాజరయ్యారు. తాండవ జంక్షన్ నుండి నాతవరం మండల కేంద్రం వరకు భారీ బైక్ ర్యాలీని నిర్వహించారు. సుమారు 5,000 బైకులు అనుకుంటే 10,000 ఆటోమేటిక్గా జనాలు అవుతారు. కనీసం 4,000 బైకులు అనుకుంటే 8,000 మంది జనాలు అవుతారు. ఇంతమంది పట్టే జాగా నాతవరంలో లేకపోవచ్చు. అయినప్పటికీ మండల కేంద్రంలో ఉన్న ప్రజలు, మండలాల్లో ఉన్న ప్రజలు మొత్తం అందరూ ఒకేసారి రావడంతో సభా ప్రాంగణానికి చేరుకునే సమయానికి చాలా ఎక్కువ సమయం పట్టింది. కేవలం ఎర్రవరం జంక్షన్ నుండి నాతవరం మండల కేంద్రానికి వెళ్లేందుకే బైకులపై గంటన్నరకు పైగా పట్టింది. సుమారుగా ప్రజలు ఎక్కడికక్కడ వీరందరికీ స్వాగతాలు పలుకుతూ, మంగళహారతులు ఇస్తూ, పూలను వెదజల్లుతూ వారికి సాదర స్వాగతాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రోడ్ షోలో వీరు మేడపై ఉన్నవారికి, రోడ్లపై ఉన్నవారికి అభివాదం చేసుకుంటూ వచ్చారు. అయితే సుమారు 10,000 కంటే అత్యధికంగా జనాలు రావడంతో ఇది ఒక విజయోత్సవ సభలా మారిందంటూ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఈ జన సునామీని చూసి వారెంతో ఆనందానికి లోనయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh మాట్లాడుతూ, పొరపాటున నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుని కానీ అతను కుమారుడుని కానీ గెలిపిస్తే నర్సీపట్నం సర్వనాశనం అయిపోతుందంటూ ఆయన మరొకసారి ఉద్ఘాటించారు. తన ఇంటికి వస్తే తను మాత్రమే ఎమ్మెల్యేగా వ్యవహరిస్తానని, అదే అయ్యన్న పాత్రుడు ఇంటికి వెళ్తే నలుగురు ఎమ్మెల్యేలుగా కనబడి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తారని ఆయన మరొకసారి ఈ జనసందోహం మధ్యను అందరికీ వివరించారు. అయ్యన్న పాత్రుడు కుమారుడు మరుగుజ్జు పాత్రుడని, అతనికి నోటు దురుసు ఎక్కువని, మెగాస్టార్ చిరంజీవి వంటి వ్యక్తినే అతను దూషించిన విషయాన్ని ఆయన బహిరంగ సమావేశంలో వెల్లడిపరిచారు. ఈ సందర్భంగా నాతవరంలోని ప్రజలు కిక్కిరిసి ఉండడాన్ని బట్టి బైక్ ర్యాలీ ఏర్పాట్లను ఆయనే స్వయంగా పరిశీలన చేశారు. ఇప్పుడు మీరు ఎర్రవరం జంక్షన్లో ఉన్నటువంటి బైక్ ర్యాలీని చూస్తున్నారు. ఈ బైక్ ర్యాలీలో సుమారు 4000 బైకులు పాల్గొన్నట్టు వారు అంచనాగా చెప్తున్నారు. అలాగే నాతవరం మండల కేంద్రంలో సుమారు 2000 మంది చూసుకొని 10,000 కంటే మంది పైగా జనాల హాజరవడాన్ని బట్టి ఏర్పాట్ల విషయంలో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పర్యవేక్షించారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. కేవలం నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు వారి కుటుంబానికి అధికారం ఇస్తే నర్సీపట్నం నాశనమవుతుందనే విషయాన్ని ఆయన బహిరంగ సమావేశంలో చెప్పడంతో ప్రజలందరూ విజిల్స్ వేశారు.
పొట్టోడు కదా అయ్యన్న పాత్రుడు, నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు రా బాబు, నువ్వు మరుగుజ్జోడిని ఇంట్లో పెట్టుకుని మా నాయకులు విమర్శిస్తని చెప్పి ఈ సందర్భంగా మరి అయ్యన్న పాత్రుడు చెప్పడం జరుగుతుంది. ఈసారి చూస్తే మరి అయ్యన్న పాత్రుడు కంటే నోటి దురద 100 రెట్లు ఎక్కువ మరుగుజ్జోడికి. ఎంత నోటి దురద అంటే ఒక్క ఉదాహరణ చెప్పాలి మీ అందరూ కూడా. ఈ రోజు మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఎవరికి తెలియని వాళ్ళు లేరు. ఒక్క కాపు సామాజిక వర్గానికే కాదు, కులాలకు, మతాలకు, వర్గాలకు అందరికీ అతీతంగా మరి మెగాస్టార్ చిరంజీవి గారు మరి సినిమా పరంగా అందరికీ అభిమానం. కానీ అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారినే ఈ అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరుగుజ్జోడు ఏమన్నా తెలుసా? 10 సంవత్సరాల క్రితం ప్రజారాజ్యం పెట్టిన దౌర్భాగ్యుడు చిరంజీవి అని చెప్పి హేళన చేసిన పెద్ద పోరుమోకీడు మరి మరుగుజ్జోడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. మరి చూస్తే చాలా మనిషి చూస్తే 2 అడుగులు ఉంటాడు, మాటలు చూస్తే చాలా ఎక్కువ ఉంటాయి. మనం చూస్తున్నా ప్రతి సంవత్సరం పండగ పెట్టెలతో వస్తాడు, చెక్క తుపాకీ పట్టుకొని. ఆ విధంగానే ఈ మరుగుజ్జోడు 5 సంవత్సరాలకు వచ్చి వ్యాపారం నుంచి వస్తాడు. ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత కథలన్నీ చెప్పుకుంటూ పోతాడు, మళ్ళీ వాడు వ్యాపారం చేసుకుంటాడు. మరి ఈ విధంగా మరి అవినీతి అయ్యన్న పాత్రుడు, ఈ మరుగుజ్జు అయ్యన్న పాత్రుడు మరి 5 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎన్నో దోపిడీలు, ఎన్నో దొంగతనాలు, వందల కోట్ల రూపాయలు మరి దోచుకున్న దౌర్భాగ్యులు. ఇంకోటి ఏంటంటే విషయం చెప్పాలి మీ అందరికీ, ఎన్నికలు వచ్చినప్పుడల్లా కూడా అయ్యన్న పాత్రుడు అంటాడు, మా మరుగుజ్జోడికి సీట్ వస్తుంది, ఎంపీ సీట్ అంటాడు. 2014లో అన్నాడు, రాలే. ఈరోజు నర్సీపట్నం గురించి చెప్పాలంటే ఎన్నో కార్యక్రమాలు, సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి 78 సచివాలయాలు, 61 రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్లు కూడా పెట్టడం జరిగింది. ఇదే నాతవరానికి పిహెచ్సికి సంబంధించి 1,60,00,000 రూపాయలు నేరుగా మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడొచ్చు. మీరు ఏదైనా పని మీద వస్తే నా భార్య ఒక విపత్తందు, నా పెద్ద కొడుకు ఎంటర్ అవ్వడు, నా చిన్న కొడుకు ఎంటర్ అవ్వడు. వీళ్ళ పని ఏంటంటే మన ప్రచారం వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో కూర్చుంటారు. మీరు ఏదైనా పని మీద వస్తే నేనే సమాధానం చెప్పాలి. కానీ అక్కడికి వెళ్తే పొరపాటున అయిన పదని గెలిస్తే అయిన పని 10 మంది వెళ్తే వాళ్ళు సతీమణి ఒప్పుకోదు. వాళ్ళు సతీమణి ఒప్పుకుంటే ఆ పెద్ద కొడుకు మురుగుజుడు ఒప్పుకోడు, ఆడొప్పుకుంటే చిన్నోడు ఒప్పుకోడు. అంటే పొరపాటున ఓటేస్తే నలుగురు ఎమ్మెల్యేలను ఫీల్ అయిపోతారు. మన ప్రజలు ఒకటే కాదు, వారు మిమ్మల్ని గెలిపిస్తుంది ఒకటే ఎమ్మెల్యేని, పొరపాటున గెలిపిస్తే నలుగురు ఎమ్మెల్యేలు. దయచేసి మీరు వ్యత్యాసం చూడండి, వాళ్ళ తాలూకు బిహేవియర్ చూడండి, వాళ్ళ తాలూకు నడవడిక చూడండి, వాళ్ళ తాలూకు దౌర్జన్యం చూసి రేపు రాబోయే రోజుల్లో మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో మరి నందు ఎంపీ గారిని మంచి మెజార్టీ గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం, పెద్దల వైవి సుబ్బారెడ్డి గారికి, పెద్దల వైవి సుబ్బారెడ్డి గారికి, పెద్దల వైవి సుబ్బారెడ్డి గారికి నమస్కారం సార్.
ఎర్రవరం జంక్షన్ దగ్గర నుంచి కూడా యువకులు బైక్ ర్యాలీతో ఉత్సాహంగా అక్కడి నుంచి మెజారిటీతో గెలిపించాలని తహతహలాడుతూ ఉరకలు వేస్తూ డ్యాన్సులు చేసుకుంటూ ఎర్రవరం దగ్గర నుంచి నేతవరం గ్రామం వరకు కూడా మీరు అఖండ స్వాగతం పలికినటువంటి జన్మలో కూడా మర్చిపోలేము. మరి ఈరోజు గణేశనని మరలా 2024 శాసనసభ్యుడిగా గెలిపించాలని చెప్పి జగనన్న మీ చేతుల్లో పెట్టాడు, మీ చేతుల్లో పెట్టాడు. అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా నేను ఒక చిన్న కుటుంబంలో పుట్టినటువంటి, ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి అతి సామాన్య జీవనాన్ని ప్రజలకు మెజారిటీ వచ్చింది. గణేశన్నని ఊరేగిస్తూ ఈరోజు మనం గెలిచాము. జగనన్న మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు అనేటువంటి ఆనందంతో మీరు ఇంత ఆనందం చూపిస్తా ఉన్నారు. ఈరోజు ఇద్దరి మధ్యలో పోటీ జరుగుతూ ఉంది. అది శాసనసభ్యుడైనా పార్లమెంటు సభ్యుడైనా.